ఇలాంటి Sambar నేను ఇప్పుడు దాకా తినలేదు. అలాంటి Sambar నేను ఈరోజు చేశాను అనమాట. చాలా బాగుంది, మీకు ఫేవరెట్ అయిపోద్ది అనమాట. అసలు recipe అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. హాయ్ అండి, welcome back to my channel. This is Africa pilla. ఈరోజు అయితే గుమ్మడికాయతో Sambar అయితే చేసేస్తున్నాను, మీరు చూసేసేయండి. ఒక కుక్కర్ తీసేసుకొని ఒక కప్పు కందిపప్పు అయితే తీసుకొని రెండుసార్లు బాగా వాష్ చేసుకొని తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుకి రెండున్నర కప్పు నీళ్ళు అయితే పడుతుందండి. అంటే పప్పు మునిగేంత వరకు నీళ్ళు వేసేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం హాఫ్ స్పూన్ కానీ ఒక two two three drops oil అయితే వేసేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఒకసారి మిక్స్
మిక్స్ చేసేసి విజిల్ అయితే పెట్టేద్దామండి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఉడికేలోపు ఒక చిన్న గిన్నె తీసేసుకొని దాంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్, టమాటోస్ కూడా కట్ చేసుకోవాలి. మీడియం సైజు అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనికోసంగా ఒక పెద్ద ఆనియను, రెండు మూడు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఈ Sambar గుమ్మడికాయ సాంబారు ఇంతవరకు నేను టేస్ట్ చేయలేదండి, అసలు ఇంట్లో కూడా చేయలేదు. ఒకప్పుడు గుమ్మడికాయలతో కూడా Sambar చేస్తారా అనిపించింది. బట్ ఈసారి నేను ఇంట్లో చేశాను కదా, అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. లేస్తే gummadikaya sambar చేస్తానండి అంటున్నాను, అంత టేస్టీగా కుదిరింది, చాలా బాగుంది. ఈ గుమ్మడికాయకి మటుకు ఇలా అడ్డంగా కట్ చేసేసుకొని దాంట్లో ఉన్న గింజలు మొత్తం తీసేసుకొని చెట్లులాగా వేసేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ జల్లాను, వస్తే వస్తాయి అనుకుంటున్నాను. ఈ తొక్క పీలర్తో అయితే రాదు, మనం కత్తితోనే తీసేసుకోవాలి నెమ్మదిగా. కొంచెం ఈ పీలు కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకే జాగ్రత్తగా నైఫ్ తీసేసుకొని ఇలా కొంచెం కొంచెం కొంచెంగా పీల్ అయితే కంప్లీట్గా తీసేసుకోండి. నాకైతే సగం కాయ అయితే సరిపోతుంది, ఇంకో సగం కవర్ చేసేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. గుమ్మడికాయతో హల్వా చేస్తారు కదా, అది ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా సగం అయితే ఈ సాంబార్కి అయితే సరిపోతుంది. ఈ ముక్కలు కూడా పెద్ద పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాదు, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులో కట్ చేసేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ముక్కలను అయితే కట్ చేసుకోండి. అప్పుడు త్వరగా బాయిల్ అవుతాయన్నమాట, ముక్కలు మగ్గిపోతాయి త్వరగా. లేకపోతే కొంచెం పెద్ద ముక్కలు అయితే ఉడకడానికి కొంచెం. ఈ ముక్కలన్నిటినీ మంచిగా కట్ చేసుకొని మీకు ఏ సైజు ముక్కలు కావాలో ఆ సైజు తగ్గట్టు ముక్కలన్నీ కట్ చేసేసుకొని ఒక నీటిలో అయితే తీసేసుకోండి. ఇక ఫ్రెష్ వాటర్లో తీసేసుకొని దాంట్లో వేసి వేసేసుకొని ఒకసారి వాష్ చేసేసి పక్కన తీసి పెట్టేసుకుందాము. ఇప్పుడు మూడు విజిల్స్ తర్వాత పప్పునైతే ఒకసారి చెక్ చేద్దాము. చూశారు కదా, అసలు పప్పు సాఫ్ట్గా ఉడికిపోయింది. మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. అంతగా అవసరం ఉంటే ఇంకొక రెండు మూడు విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక వేరే ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసేసుకొని కచ్చపచ్చగా బాయిల్ ఫ్రై అయితే సరిపోతుంది.
ఇప్పుడు రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయల ముక్కను కూడా వేసేసుకొని కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒకసారి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే మాడకూడదండి, అలా అని చెప్పి పచ్చిగా ఉండకూడదు. ఇవ ఇలా తొందరగా మగ్గాలంటే హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసుకుందాము. అంటే కొంచెం పచ్చి వాసన పోతుందనమాట ఇలా ఫ్రై చేసుకుంటే. ఇందులోనే రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. పప్పు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయింది కదా, దీంట్లోనే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని రుబ్బేసుకోవాలి మెత్తగా. పప్పుని రుబ్బేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత హాట్ వాటర్ అయితే ఒకటిన్నర గ్లాస్ అంతవరకు నేను హాట్ వాటర్ అయితే నేను వేసాను. హాట్ వాటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. కర్రీస్ టేస్ట్ అద్దరిపోద్ది అనమాట. ఆ హాట్ వాటర్లో ఏముందో కానీ బట్ అంత టేస్టీగా కుదురుతాయి. మసాలా ఐటమ్స్ ఇప్పుడు వేయకూడదు, ఇది కొంచెం మంచిగా ఉడకాలన్నమాట, సాఫ్ట్గా అవ్వాలి. అప్పుడు మూత పెట్టేసుకుందాం. చింతపండు పులుసు కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి చెక్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చింతపండు పులుసు ఇప్పుడు వేయకూడదు. గుమ్మడికాయ ముక్కలు కొంచెం సెవెంటీ పర్సెంటేజ్ మంచిగా ఉడికాయి అన్నప్పుడు వేయాలి, లేకపోతే ఉడకవు అనమాట. ఇప్పుడు కొంచెం ఉడికాయి కాబట్టి మసాలా ఐటము మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. Sambar పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం పసుపు మీకు ఒకవేళ సరిపోకపోతే పసుపు వేసుకోండి. నేను పప్పులో కూడా సగం వేసాను. కొంచెం మీకు దీంట్లో ఇంకా కొంచెం కావాలి అనుకుంటే మీరు పసుపు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత Sambar పౌడర్ వేసిన తర్వాత సాల్ట్ మేము ఆల్రెడీ వేసున్నాం కదా, సాల్ట్ కూడా చెక్ చేసి మీరు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసిన తర్వాత చింతపండు పులుసు కూడా దీంట్లో వేసేసి ఒకసారి మంచిగా ఉడకనివ్వాలి. చింతపండు పులుసు ముందుగానే వేస్తే గుమ్మడికాయ ముక్కలు ఉడకడం కొంచెం లేట్ అవుతుందన్నమాట. పులుసు కూడా వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఉడకనివ్వాలి. చూశారు కదా ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఆ పులుసు మొత్తము ఆ ముక్కలకు కూడా మంచిగా పట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును కూడా దీంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఆ పప్పు మొత్తం కలిపేసిన తర్వాత మీరు తినే చిక్కదనాన్ని బట్టి నీళ్ళు అనేది వేసుకోండి. ఈ Sambar అయితే కొంచెం అంత పలసగా కాకుండా అంత చిక్కగా కాకుండా మీడియంలో ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు వేరే ఒక ప్యాన్ తీసేసుకొని తిరగమాత అయితే వేసేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకోవాలి. ఆవాలు చిటపట అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, కరివేపాకు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని ఒకసారి మంచిగా ఫ్రై చేసేసి దీంట్లో ఇంగువ కూడా వేసేసుకుందాము. కొంతమంది ఇంగువ వేసుకుంటారు పప్పులో, కొంతమంది వేసుకోరు. మీరు టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి.
ఇంగువ కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, మాడకూడదండి. లోపు పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. దీంట్లోకి అయితే ఈ తిరగమాత కూడా దీంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఆ పప్పులోకి ఆ తిరగమాత వేసిన వెంటనే ఆ స్మెల్కి నాకు కడుపులో ఆకలి వేసేస్తుంది, అది Sambar ఎప్పుడెప్పుడు అవుతుందా అని. ఇప్పుడు పైనుంచి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ Sambar పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ధనియాల పొడి వేయడం వల్ల Sambar కొంచెం చిక్కదనంగా వస్తుందన్నమాట. ముందు వేయకూడదు, లాస్ట్లోనే వేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ టిప్స్ కనుక ఫాలో అయితే మీకు కూడా Sambar అయితే భలే కుదురుతుంది. ఒకసారి ఈ పొడులకు వేసిన తర్వాత సాంబార్లో కొంతమంది బెల్లం కూడా యాడ్ చేస్తారు. బెల్లం యాడ్ చేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు, అందుకే నేను బెల్లం అయితే యాడ్ చేయడం లేదు. మీరు టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ Sambar అయితే రెడీ అయిపోయింది. ఇలా టూ మినిట్స్ కొంచెం బాయిల్ చేసుకుంటే అయిపోయిందంటే Sambar. Sambar స్మెల్ అయితే అద్దిరిపోతుంది. వేడి వేడి అన్నంలో అలా ఉప్పు మిరపకాయలు నంచుకొని అప్పడాలు వేయించుకుని తింటే ఉంటుందండి, అబ్బా అమోఘంగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. gummadikaya sambar అయితే అద్దిరిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.